నిర్గుణోపాసకులు, నిరాకారాన్ని నిర్గుణోపా నిర్గుణాన్ని ఉపాసించినటువంటి వాళ్ళు వీళ్ళేమవుతారు? సాకారాన్ని ఉపాసించినటువంటి వాళ్ళేమో పరమపదం చేరారు, వాళ్ళకి పునర్జన్మ లేదు అన్నాం. మరి నిరాకారం నిరాకారాన్ని ఉపాసించినటువంటి వాళ్ళు వీళ్ళు ఏమవుతారు? మానవుడు దేన్నైతే ఉపాసిస్తాడో, మరణ సమయంలో దేన్నైతే ధ్యానం చేస్తాడో దాన్నే పొందుతాడు అని చెప్తోంది మనకి భాగవతం. భాగవతంలో పరమాత్ముడు చెప్తాడు, గురువుగారు ఆయన సాందీపుడు అడుగుతాడు, కృష్ణ మానవుడికి మోక్షం ఎలా వస్తుందో చెప్పవయ్యా అంటాడు. అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, గురువుగారు మానవుడు అంత్యకాలంలో దేన్నైతే ధ్యానం చేస్తాడో దాన్నే పొందుతాడు, మరుజన్మలో దాన్నే పొందుతాడు. ఇప్పుడు నువ్వు ధనము ధాన్యము అధికారము వీటిని తలుచుకుంటూ ప్రాణాలు వదిలిపెట్టావనుకో, నీకు అవే దొరుకుతాయి మరుజన్మలో. లేదు భార్య పిల్లలు వీళ్ళని గురించి ఆలోచిస్తూ మరణించావనుకో, మరుజన్మలో కూడా వాళ్ళే నీకు దగ్గరగా ఉంటారు. అలా కాకుండా అది ఇది కాకుండా మనకి పురాణాల్లో కొన్ని కథలు ఉన్నాయి. ఆ మహారాజు పూర్తిగా స్త్రీలోలుడు, మరణకాలంలో కూడా వాళ్ళ యొక్క ఒళ్ళోనే తలకాయ పెట్టుకుని ప్రాణాలు వదిలిపెట్టాడు. అటువంటి సమయంలో మరుజన్మలో వాళ్ళు స్త్రీగా జన్మిస్తారు. దేని మీద నీకు మక్కువ ఎక్కువ ఉంటే అదే నీకు జన్మగా వస్తుంది, అదే జన్మెత్తుతావు నువ్వు. కాబట్టి ఇక్కడ సాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడు ఏమయ్యాడు? సాకార బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు నేను నిరాకార బ్రహ్మను ఉపాసన చేస్తున్నాను, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి? నిరాకారం దగ్గరికి వెళ్ళాలి. నిరాకారం ఎక్కడ ఉంది? చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. నిరాకార బ్రహ్మ ఎక్కడ ఉన్నాడు అంటే సాకార బ్రహ్మ ఉండటానికి ఒక ప్లేసు అనేది ఉంది, స్థిరమైనటువంటి ఒక చోటు ఉంది, ఒక అడ్రస్ ఉంది. కానీ నిరాకార బ్రహ్మకి ఏ అడ్రస్సు లేదు. చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్నాడు, అంతా ఆయన అడ్రస్సే. అసలు జగత్తంతా ఆయన చిరునామానే. అందుకే ఇందుగలడు అందులేడను సందేహం వలదు, సర్వోపగతుండు చక్రి ఎందెందు వెతకి చూచిన అందందే కలడు. ఒక చోట ఉన్నాడు అని ఇంకో చోట లేడు అని చెప్పడానికి లేదు. నిరాకారమైనటువంటి పరబ్రహ్మ చరాచర జగత్తంతా ఆక్రమించి ఉన్నాడు, సర్వం కల్వితం బ్రహ్మ. అందుకే బ్రహ్మని గురించి చెప్పేటప్పుడు బ్రహ్మము ఆకాశములాగా జగత్తంతా వ్యాపించి ఉన్నది అని చెప్తాం మనం. ఆకాశం సర్వత్రా వ్యాపించి ఉన్నది, అలాగే బ్రహ్మ కూడా సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఈ చరాచర జగత్తు అంతా కూడా వ్యాపించి ఉన్నది బ్రహ్మము.
కాబట్టి ఇప్పుడు ఈ నిరాకారాన్ని ఉపాసించినటువంటి వాడు ఎక్కడికి వెళ్ళాలి? ఆ బ్రహ్మాన్ని చేరాలి. బ్రహ్మాన్ని చేరాలి అంటే బ్రహ్మం ఒకచోట ఉంటుంది అనేం లేదు కదా, అలా ఏం లేదు, సర్వత్రా వ్యాపించి ఉంది. అందుకే ఈ జీవాత్మ బ్రహ్మరంధ్రం గుండా బయటకు వచ్చినటువంటి మరుక్షణంలోనే ఈ చరాచర జగత్తంతా కూడా, బాహ్యమైనటువంటి ప్రదేశం అంతా కూడా ఆత్మే ఆవరించి ఉన్నది. కాబట్టి ఆ ఉన్నటువంటి ఆత్మలో లీనమైపోతుంది. ఈ జీవాత్మ కాస్త పరమాత్మలో లీనమైపోతుంది. జీవాత్మ కాస్త పరమాత్మలో కలిసిపోతుంది. ఇతనికి కూడా పునర్జన్మ అనేది ఉండదు. మొత్తం మీద సాకారోపాసన చేసినా నిరాకారోపాసన చేసినా ఎవరికైనప్పటికీ కూడా పునర్జన్మ అనేది ఉండదు. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఖచ్చితంగా నొక్కి ఒక్కాణిస్తూ ఉన్నాం.